Kheeru టెడ్డీతో ఆడుతుందండి, ఎప్పుడే లేచింది. హాయ్ kheeru,
హాయ్.
ఎప్పుడు లేచినావు?
ఇప్పుడే.
ఇప్పుడే లేచినావా? ఈరోజు ఏ వారము?
సండే, ఆదివారం.
సండే, ఆదివారం. అందుకే ఇంత తొందర లేచినావా? మస్తు మబ్బులు లేచిందండి. ఎంత మబ్బులు టైం చూపిస్తా. ఎగ్జాక్ట్లీ పన్నెండు అవుతుంది మధ్యాహ్నం అండి ఇది. ఇలాంటి మన్మరాలు ఇలా లేచి కూర్చొని టెడ్డీతో ఆడుతుంది. టిఫిన్ చేద్దుపా, బ్రష్ చేసుకోపో.
ఏం టిఫిన్? ఏం టిఫిన్?
ఏం టిఫినా? నీకు ఇష్టమైన టిఫినే, నువ్వు చాలా ఇష్టపడతావు అది తినడానికి. చూపిస్తా పా కిచెన్లోకి వా. నువ్వు ఉండి ఇక్కడనే టెడ్డీ, నువ్వు ఉండి ఇక్కడనే. కీరుగాడు చూస్తుందంట. ఈ చిన్న బాక్సులు ఉన్నది ఏంటిదో చూడు, నీకు ఇష్టమైంది. చిన్న బాక్సులు ఏమున్నాయి?
Thank you అమ్మమ్మ, నాకు ఇష్టమైన టిఫిన్ ఇది.
ఇష్టమైన టిఫినా నీకు? ఓకే, వడలండి.
చట్నీ, చట్నీ,
చట్నీ కూడా ఉంది. ఏం చట్నీ?
పల్లి చట్నీ.
పల్లి చట్నీ కావాలి కీరాంష్కి, బాగా ఇష్టం పల్లి చట్నీ అంటే. వాటి కాంబినేషన్ పెసర్లు కూడా అండి. పెసర్లు, శనగలు, పల్లీలు, మొలకలు. తొందర బ్రష్ చేస్తావా ఇక? బ్రష్ చేసుకున్నట్టే ఉన్నావు నువ్వు. అబ్బో ఫాస్ట్గా ఉరికేస్తుంది బయటకి రాక్షసి. పేస్ట్ పెడుతుంది, బ్రష్ చేస్తుంది. వడ అంటే చాలా ఇష్టం టిఫిన్లలో. ఓకే, బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
బాయ్.